ఎలుక సింహం కథ. ఒకప్పుడు అడవికి రాజు తేజ అనే శక్తిమంతమైన సింహం ఉండేది. అది ఒక పెద్ద చెట్టు నీడలో హాయిగా నిద్రపోతోంది. అదే దారిలో చిట్టి అనే చిన్న ఎలుక పరిగెత్తుకుంటూ వచ్చింది. అది గబగబా సింహం మీదకు ఎక్కి ఆడుకుంటూ పోతోంది. హఠాత్తుగా తేజకు మెలకువ వచ్చింది. అది పెద్దగా గర్జిస్తూ కోపంగా చిట్టిని తన పంజాలో గట్టిగా పట్టుకుంది. భయంతో వణుకుతూ చిట్టి, అడవిరాజా, నన్ను క్షమించండి, పొరపాటు చేశాను, దయచేసి నన్ను వదిలేయండి అని వేడుకుంది. చిట్టి ఇంకా ఇలా అంది, నేను చిన్నదాన్ని, అయినా ఒకరోజు నేను మీకు తప్పక సహాయం చేస్తాను. తేజ నవ్వుకుని, అంత చిన్న నువ్వు నాకెలా సహాయం చేయగలవు అనుకుని చిట్టిని వదిలేసింది. చిట్టి కృతజ్ఞతతో పరుగుతీసింది. కొన్ని రోజుల తరువాత తేజ వేటాడుతూ అడవిలో నడుస్తోంది. అప్పుడు ఒక వేటగాడు వేసిన గట్టి వలలో చిక్కుకుంది. సింహం గర్జన విన్న చిట్టి పరుగు పరుగున అక్కడకు వచ్చింది. వలలో ఉన్న తేజను చూసి అది ఎంతో బాధపడింది. చిట్టి వెంటనే తన పదునైన పళ్లతో వల యొక్క దారాలను నెమ్మదిగా కొరుకుతూ కోసింది. ఒకటొకటిగా దారాలు తెగిపోయాయి. చివరికి వల పూర్తిగా తెగిపోయింది. తేజ స్వేచ్ఛగా బయటకు వచ్చింది. అది ఆశ్చర్యపోయి చిట్టికి ఎంతో ధన్యవాదాలు చెప్పింది.
నీతి: చిన్నవాళ్లు కూడా పెద్దవారికి ఉపకారపడగలరు. ఎవ్వరినీ తక్కువ అంచనా వెయ్యకూడదు.